హలో అండి, welcome back our channel. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాము. అంటే సబ్జెక్ట్ గురించి కాకుండా ఇంకొక చిన్న మ్యాటరు తెలిసిందే కదా, మనకి గవర్నమెంట్ జాబ్కి ప్రైవేట్ జాబ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మెయిన్గా ఇలాంటి టీచర్స్ జాబ్స్లో ఎందుకు అంటే శాలరీ వైజ్ చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇంకొకటి స్ట్రెస్ కూడా తగ్గుతుంది అనమాట. ప్రైవేట్ స్కూల్లో అంటే తెలిసిందే కదా, చాలామందికి అసలు ఉదయం 8కి వెళ్తే సాయంత్రము 7 కూడా అవుతూ ఉంటుంది. అసలు అక్కడ చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, మనకి కూర్చోకూడదు అలా చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ దీంట్లో ఏంటంటే అందుకే ఎక్కువగా గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటారు, ముఖ్యంగా ఈ కేటగిరీలో. అయితే శాలరీలో కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు వచ్చినటువంటి జాబ్ కొట్టిన వాళ్ళు జాబ్లో చేరిన తర్వాత ఎంత శాలరీ తీసుకుంటారో మీతో అయితే షేర్ చేస్తాను. కొంచెం 1 or 2 hundreds అటు ఇటు ఉండొచ్చు, కానీ పర్టికులర్గా ఆల్మోస్ట్ చాలా దగ్గరగా అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మనకి తెలిసిందే, ప్రైవేట్ స్కూల్లో ఎంత ఇస్తారో ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తే 15,000 20,000 ఇవ్వడమే చాలా గొప్ప. ఇంకా వాళ్ళ పని కూడా అలాగే చేయించుకుంటారు. సో అందుకనేసి ఈ కేటగిరీలో ఎక్కువగా గవర్నమెంట్ వైపు ఆసక్తి చూపిస్తారు. సో శాలరీ గురించి అయితే డీటెయిల్గా చెప్తాను. ఇంకా మామూలుగా మనకున్న సింపుల్ కేటగిరీస్ వచ్చేసరికి ఎస్జిటి, ఎస్ఏ, పీజీటీ కదా. అయితే దీంట్లో ప్రతి ఒక్కరికి కూడా అంటే ఓన్లీ ఈ కేటగిరీ అనే కదా, ఏ కేటగిరీలో అయినా ఇలాగే అంటే అమౌంట్లు మారొచ్చు, కానీ ఈ బేసిక్ పే, డిఏ, హెచ్ఆర్ఏ ఇవి మాత్రం కామన్గా ఉంటాయి. ఇంకా మనం ఇక్కడ టీచర్ జాబ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడైతే చెప్తున్నా. ఇంక ఇక్కడ ఎస్జిటి వచ్చేసరికి మనకి బేసిక్ పే అంటే మూల వేతనం అని ఒక బేసిక్ ఫిక్స్ చేసి ఉంటారు. ఇది 5 ఇయర్స్కి ఒకసారి మారుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు 5 ఇయర్స్కి కరెక్ట్గా అయితే ఇవ్వట్లేదు కదా, 6-7 ఇయర్స్ అవుతుంది. అయితే 5 ఇయర్స్ తర్వాత గ్యాప్ ఇస్తారు కదా, అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి కరెక్ట్గా 5 ఇయర్స్ కాకుండా 6-7 ఇయర్స్కి ఇస్తూ ఉంటారు. అయితే 5 ఇయర్స్కే ఇస్తారు కదా, మిగిలిన అంటే ఇప్పుడు 5 ఇయర్స్ ముందు ఇచ్చారు, ఇంక ఇప్పుడు 5 ఇయర్స్ అప్పుడు ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు. ఒక 2 ఇయర్స్ తర్వాత ఇచ్చారనుకోండి, ఆ 2 ఇయర్స్ మామూలుగా ఇవ్వకుండా లెక్కల్లో చూపిస్తూ ఉంటారు. అలాగ జరుగుతూ ఉంటుంది. ఏ కొన్ని రీజన్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ ప్రాబ్లమ్స్ కూడా, దాన్ని బట్టి. ఇంకా అవి పక్కన పెట్టేస్తే జస్ట్ ఇంక ఇక్కడ తెలుసుకుందాం. బేసిక్ పే వచ్చేసరికి ఎస్జిటి వాళ్ళకి 32,670 అయితే ఉంటుంది. ఇంకా ఎస్ఏ వాళ్ళకి 44,570, పీజీటీ వాళ్ళకి కొంచెం ఎక్కువ రేంజ్ కాబట్టి 48,440 ఉంటుంది. ఇది మనకి 5 ఇయర్స్కి ఒక్కసారి గవర్నమెంట్ కమిటీ వేసి పెరిగిన రేట్లను బట్టి ఎంత పెంచొచ్చు అని ఐడియా వేసి పెంచుతూ ఉంటుంది పే రివిజన్ కమిషన్. ఇంకా డిఏ అంటే ఇది 5 ఇయర్స్ కదా, ఇది 6 మంత్స్కి ఒక్కసారి, అంటే 6 మంత్స్కి ఒకసారి పెంచాలన్నమాట. కానీ ఇప్పుడు కొద్దిగా లేట్గానే పెంచుతున్నారు. డిఏ కరువు భత్యం అంటాము, ఇయర్లీ 2 టైమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ పెంచుతుంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ కూడా పెంచాలి. సో మనకి ఇక్కడ ఇప్పుడైతే డిఏ ఎంత ఉందంటే 33.6% అయితే ఉంది.
దాన్ని బట్టి మనకి హెచ్జిటి వాళ్ళకి 11,000, తర్వాత ఎస్ఏ వాళ్ళకి 15,000, పీజీటీ వాళ్ళకి 16,300 అలా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ హెచ్ఆర్ఏ అంటే మనము ఉన్న ఊర్లో కాకుండా వేరే ఊరికి వెళ్ళి స్టే చేస్తూ ఉంటాం కదా, సో ఆ ఇంటి రెంట్ పే చేయాలి కాబట్టి అక్కడున్న పరిస్థితుల్ని బట్టి, అంటే ఇప్పుడు మండలాలకు ఒకటి, టౌన్స్కి ఒకటి, మెట్రోపాలిటన్ సిటీస్కి ఒకటి అలా ఇస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మండలాలను విలేజెస్ అలాగా 10%, 12%, 16% ఇస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు జాయిన్ అయ్యే ప్లేస్ని బట్టి ఇవి చేంజెస్ అవుతాయి. ఇవి అందరికీ ఒకేలాగా ఉంటాయి, కానీ హెచ్ఆర్ఏ మాత్రం వాళ్ళు జాయిన్ అయ్యే ప్లేస్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. సో అందుకనేసి టౌన్లో ఉన్న వాళ్ళకి కొంచెం రెంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కదా, అందుకని ఇది పెంచి ఇస్తూ ఉంటారు. ఇది ఎక్కువ అయినప్పుడు బయట వాళ్ళతో అంటే మామూలు మండలాలతో వాళ్ళతో పోల్చినప్పుడు టౌన్లో ఉన్న వాళ్ళకి కొంచెం అమౌంట్ అనేది పెరుగుతుందన్నమాట. ఇప్పుడు 10%కి 16%కి డిఫరెన్స్ ఉంటుంది కదా, సో అలాగా ఇంకా 10% బేసిక్ ప్రకారం నేనైతే చెప్పాను. ఇక్కడ 10% హెచ్ఆర్ఏ అంటే బేసిక్ పేన్ చేసుకొని ఇస్తారు, అంటే బేసిక్ని బట్టి ఇక్కడ ఉంటుందన్నమాట. 10% అంటే ఇక్కడ బేసిక్ చూసారు కదా 32,000, ఇంక ఇక్కడ 3,200 అలాగా బేసిక్ని బట్టి హెచ్ఆర్ఏ ఉంటుంది. టోటల్ శాలరీని బట్టి హెచ్ఆర్ఏ అయితే ఉండదు. ఇక్కడ మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఇప్పుడు చేరితే నెక్స్ట్ మంత్ తర్వాత ఇప్పుడున్న రేట్లను బట్టి హెచ్జిటి వాళ్ళకైతే మామూలుగా కటింగ్స్ లేకుండా 46,930 చిల్లర, మనం చిల్లరని పక్కన పెట్టేసిన 46,900 అయితే ఉంటుంది. హెచ్జిటి ఎస్ఏ వాళ్ళకైతే 64,000, పీజీటీ వాళ్ళకి 69,000 ఉంటుంది. అయితే ఇక్కడ ఈ వచ్చిన అమౌంట్లో ఖచ్చితంగా గవర్నమెంట్ కొన్నిటిని కట్ చేస్తుందన్నమాట అమౌంట్ని. ఏ విధంగా అంటే సిపిఎస్ అంటే పెన్షన్ లేదు కదా ఇప్పుడు, ఇది సిపిఎస్ అనేది ఒక రకమైన పెన్షన్ కదా. అయితే దీంట్లో మన బేసిక్లో 10% అయితే కట్ చేసేస్తారు. కట్ చేసి మా గవర్నమెంట్ కూడా 10% యాడ్ చేస్తుంది. అప్పుడు టోటల్గా 20% అవుతుంది కదా. అది వాళ్ళు డేట్ మీద అయినా సరే పెట్టుబడులు పెట్టి మనకి రిటైర్డ్ అయిపోయిన తర్వాత అమౌంట్ని ఇవ్వడం, ఆ ఇచ్చే అమౌంట్లో కొంత మనకి ఇచ్చి కొంచెం వాళ్ళ దగ్గర ఉంచుకొని ఆ వచ్చిన అమౌంట్కి ఇంట్రెస్ట్ నెల నెల మనకి కొంచెం ఇవ్వడం అలా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సిపిఎస్ అంటే అదనమాట. 10% బేసిక్ నుంచి కట్ చేసేస్తారు గవర్నమెంట్, వాళ్ళు కూడా 10% యాడ్ చేస్తారు. ఇలాగ ఈహెచ్ఎస్, ఏపీజేఎల్ఐ అంటే ఇన్సూరెన్స్ స్కీము, అది 1000 నుంచి మనం పెంచుకోవచ్చు అనమాట. ఇంత లిమిట్ అని ఉంటుంది, వాళ్ళ బేసిక్ని బట్టి అంత పెంచుకుంటూ ఒక్కొక్కరు ఒక్కో రకంగా కటింగ్ పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ ఇదిని బట్టి చాలా వరకు బేసిక్గా కట్ అయినంత అంతా అయిపోయిన కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఓవరాల్గా ఇప్పుడు మనకి హెచ్జిటికి అనుకోండి ఒక 41,000 వరకు కొద్దిగా అటు ఇటు వస్తుంది. ఇంకా ఎస్ఏ వాళ్ళకైతే 56,000, పీజీటీ వాళ్ళకి 60,000 వస్తుందన్నమాట.
అదే మనం HGT వాళ్ళం అనుకోండి, ఇంత శాలరీ పొందుతాము. ఈ శాలరీలు అయితే join అయ్యే వాళ్ళకి వస్తాయి. సో ఇదనమాట కొత్తగా join అయ్యే వాళ్ళకి వచ్చే శాలరీ. అదే ప్రైవేట్ సెక్టార్లో అనుకోండి, ఇంత అయితే అసలు ఇవ్వరు, దీంట్లో సగం ఇవ్వడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అందుకనేసి ఎక్కువ గవర్నమెంట్ టీచర్ జాబ్ గురించి కష్టపడుతూ ఉంటాం అన్నమాట. సరే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. క్లాసెస్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. Thank you for watching.